హాయ్ అండి. గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి అంటేనే నోరు ఊరిపోతుంది. చాలా ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు ఇది. నువ్వు లేకుండా మామూలుగా నువ్వులు వేసి చేస్తారు, నేనైతే నువ్వు లేకుండా చేశాను. పచ్చి పచ్చిమిరపకాయలు ఇట్లా వేపుకొని తీసి పెట్టుకున్నాక దానికి సరిపడేంత, ఆల్రెడీ పులుపు ఉంటుంది కదా, కొంచెం మిరపకాయలు బాగానే పడతాయి. మంచిగా కడుక్కున్నాక ఇది ఆయిల్ వేసుకోవాలండి. గోంగూర మంచిగా ఉప్పు వేసి కడుక్కోవాలి. ఆకుకూరలు ఇప్పుడైతే కౌసు వాసన వస్తున్నాయి, ఏమి చల్లుతున్నారో ఏమో కానీ తినలేక తినకైతే తప్పదు. అలా అనేసి తినకుండా ఉండలేము. కానీ జర ఉప్పు వేసి రెండు మూడు సార్లు కడుక్కుంటే జర క్లీన్ అవుతాయి. అలా అనేసి ఇక కడుక్కొని నీట్గా కడుక్కొని మంచిగా ఆయిల్లో ఇట్లా మెత్తగా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఎన్నో రకాలుగా చేస్తారండి ఇది. ఒట్టి మిరపకాయలు కూడా వేసేసి నేనైతే ఇలా పచ్చి పచ్చికారం వేసేసి చేస్తున్నాను. ఇందులో ఏమి వేయట్లేదు, నువ్వులు గిట్లా, ఖాళీ పుంటికూర పచ్చిమిరపకాయలేనండి. చాలా టేస్ట్ ఉంటుంది. నువ్వులు వేస్తే ఒక రోజు కూడా ఉండదు, అది తెల్లారి వరకులా ఖరాబ్ అయినట్టు అవుతుంది. అంటే చలికాలం అని కాదు, మామూలుగా అయితే దాని ఫ్లేవర్ చేంజ్ అవుతుంది తెల్లారితే. అట్లా ఇది ప మామూలుగా ఏం లేకుండా ఉంది కదా ఇది, కాబట్టి నాలుగైదు రోజులైనా మంచిగా ఉంటుందండి. ఇది అయిపోయి ఉన్నది కొంచెం అంతా అయిపోయేంత వరకు ఫ్రెష్గా ఉంటుంది. పసుపు వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోయేటట్టు మొత్తము నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉప్పు, వెల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి మిక్సీకి వేసుకోవాలి. అవి కనిపిస్తున్నాయి. ఇలా అయిపోయేది కదా. మీ ఇది మనం మంచిగా పట్టుకున్నది మిక్సీకి వేసుకోవాలి. ఏం లేదు, ఒక్క చు ఒక్క చుట్టూ తిప్పితే చాలండి. ఆల్రెడీ మెత్తగానే అయిపోయింది, అది అయిపోయింది చూడండి. టేస్టీ టేస్టీ పుంటికూర చట్నీ. Thank you అండి. నచ్చితే ఒక లైక్ చేయండి.